ఏం చేస్తున్నావే శిరీష?
టమాటా పచ్చడి పెడతాను.
ఏంటిది?
టమాటా.
అమ్మా, నీకు టమాటా పచ్చడి కూడా పెట్టడం వస్తుందా?
నాకు పెట్టడం రాదా? నేను మనిషిని కాదా?
అంతేనా? తినడానికే,
తినడానికి కాదు, పడేయడానికి.
పడేయడానికా? మరి పెట్టడం ఎందుకే, మరి పడేయ్.
మరి నీవు తినడానికే అని ఎందుకు అడుగుతాను?
అయ్యో
తినడానికి పడ పెట్టకుండా పడేయడానికి పెడతారు ఎవరైనా ఇంత ఖర్చు పెట్టి?
మా ఈ మధ్యలో పెడుతున్నావు అన్నమాట.
నిన్న టమాటాలు ఏమో పది రూపాయల కిలో ఇచ్చిర్రు.
అవునా?
మళ్ళీ ఎండాకాలంలో అయితే యాభై రూపాయల కిలో అని అట్లా అమ్ముతారు కదా.
అవును.
ఇప్పుడు తక్కువ రేట్లో ఉంది కాబట్టి పచ్చడి పెట్టుకుందాం అని తీసుకొచ్చిన.
ఓ, మంచి పని చేసినావులే, కానీ ప్రాసెస్ ఏందో చెప్పరా జరా,
ఇగో నూనె అయితే వేడి చేసినాం.
తెలుసుకుంటాం. అవును.
వేడి చేసి ఇగో మసాలాలు అయితే కాసేపు వేయించి నూరి పెట్టిన, కలిపిన కారం మసాలాలు ఎల్లిపాయలు అన్నీ నూరి పెట్టిన, కలిపిన పోసి.
ఆ, ఆ. అచ్చా, టమాటాలు ఎన్ని కిలోలు?
టమాటాలు రెండు కిలోలే.
అంతేనా? మరి నువ్వు ఫస్ట్ టైం పెడుతున్నావా, సెకండ్ టైం, ఇది మూడో టైమా?
ఇది సెకండ్ టైం.
మరి తిన్నామా?
ఇంతకుముందు ఒకసారి పెట్టి తిన్నాం.
ఏమో ఏమైనా అవ్వచ్చు మరి,
గుర్తుందా నీకు? ఏమవ్వచ్చు,
ఏదో అయింది కావచ్చు ఆ రోజు.
ఏం కాలే.
అంతేనా? అమ్మో, మరి పిల్లలు తింటారు, మరి మంచిగా పెట్టు.
పిల్లల కోసమే ఇది.
అంతేనా?
స్కూల్కి లేట్ అయినప్పుడు నాకు చేతగాని రోజు నేను పడుకుంటే ఎవరు చేసి పెడతారు? అందుకని పచ్చడితోనైనా తినిపోతారు వాళ్ళు.
అంతేనా? అబ్బో, ఎన్ని కిలోలు మరి టమాటా?
రెండు ఈ టమాటాలు ఏమో ఉడికించుకోవాలి మనం.
ఉమ్.
దీంట్లో ఏమో చింతపండు పెట్టి ఉడికించుకొని,
ఉమ్. చెప్పు, ఎందుకు లేట్ చేస్తున్నావు ఎందుకు?
టమాటాలు వేసి ఉడికించుకొని కాసేపు ఉడికినాక చింతపండు పెట్టాలి.
<laughs> ఆ,
పెట్టి చింతపండు టమాటాలు ఉడికిన తర్వాత ఈ ఈ చింత టమాటాలు ఉడుకుతాయి కదా, తర్వాత ఏమో మనం మిక్సీ పట్టుకోవాలి.
ఆ. అంటే రుబ్బుకుంటే ఏమవుతుంది?
నేనైతే రుబ్బుకున్నా, రోకల్లోనే రుబ్బుకున్నా. మిక్సీ అయితే లేదు కదా అందుకనే.
అంతే. మీ మమ్మీ వాళ్ళకి పెట్టమని చెప్పాలి నువ్వు.
నేను చెప్ చెప్పిన మమ్మీకి మాకు పెట్టడం రాదని చెప్తాను మా మమ్మీ.
మరి ఇంకేమైంది? ఏంది చట్నీ కాదు నేను చెప్పేది, మిక్సీ.
మిక్సీయా?
ఆ, మరి ఏందనుకుంటివి?
వాళ్ళ బాధలో వాళ్ళు ఉన్నారు, ఇంకా నేను మిక్సీ అడుగుతానా? నా బాధ ఏదో నేను పడాలి కానీ.
అరే పెళ్లి చేసినప్పుడు మిక్సీ పెట్టాలి, కూలర్లు పెట్టాలి, ఫ్రిడ్జ్లు కూడా పెడుతుర్రు ఇప్పుడు ఈ మధ్య కాలంలో. నువ్వు ఏం తెచ్చినావే? నాలుగు బోళ్ళు తీసుకొచ్చి ఇంట్లో పెట్టి ఏమో ఇది చేస్తున్నావు.
నేనేం తీసుకురాలే, నాలుగు బోర్లే ఎక్కువైనాయి నాకు. ఇంకేంది?
చూడు.